మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పరిధిలోని శ్రీ భవానీ నవరాత్రి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గురుకుల కళాశాలలో భారీ సెట్టింగ్లతో అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ మాకు మండల ప్రజలు మరియు రెండు సేవా సమితిలు ఎంతగానో సహకరిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
అవసర నైవేద్యార్థ ఉమామహేశ్వరాభ్యాం నారీకరఖండద్వయ నైవేద్య నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ. బ్రహ్మణే మధ్యే మధ్యవాన్ హస్తం కపాలోముఖ ప్రక్షాళనం సమర్పయామి. తాంబూలం భూగీఫలస్య కర్పూరే నాగవల్లిధరముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యామి. తాంబూలం సమర్పయామి. సువర్ణపుష్పదక్షిణార్థే అక్షతాం సమర్పయామి. మంగళకర్పూర నీరాజన దీపం.
ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మూడవ సంవత్సరం గురుకుల్ కళాశాలలో మేము సెలబ్రేట్ చేస్తున్నాము. అమ్మవారిని కూర్చోబెట్టడం మా యొక్క భవానీ మాలలు వేసుకొని మరియు కంకణదారులు అందరూ కలిసి మాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. పెద్దలు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని ఇలానే ముందుకు తీసుకెళ్లాలని మా భవానీ మాతలకు మరియు భక్తులకు అందరికీ మా చేతులెత్తి మరియు భక్తులందరినీ అధిక సంఖ్యలో ఇచ్చేసి మా ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
ఇంత భారీ సెట్టింగ్ అయింది కదా, ఎంతవరకు ఖర్చు అయింది బ్రదర్?
ఈ యొక్క ఇంత భారీ సెట్టింగ్కి మాకు దాదాపు 6-7 లక్షల దాకా ఖర్చు వచ్చింది. ఈ అందరూ పబ్లిక్ మేరకు మేము ఇదంతా చేస్తున్నాం. అంటే భక్తులకు ఒక మంచి ఒక గుడిలోకి వచ్చిన ఆనందం కలగాలని మేము ఇంత భారీ సెట్టింగ్ మేము చేశాము. భక్తులు గిట్లా చాలామంది దీన్ని చూసి మెచ్చి వాళ్ళందరూ సంతోషపడి వాళ్ళ దాండియా ప్రోగ్రామ్ అయితే ఏంది, బతుకమ్మ అయితే ఏంది, ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. మాకు ఈ ఒక్కటే కాదు, మాకు ఇంకో 2 సేవా సమితులు ఇట్లా మాకు అటాచ్ అయి ఉన్నాయి. వాళ్ళు గిట్లా మాకు సహకరిస్తున్నారు. మేము వాళ్ళందరం కలిసి చేస్తున్నాం ఈ ప్రోగ్రాము.